దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? మరి ఉదయకాల సమయంలో మరి ఎర్లీ డివోషన్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చిన్న ఆరాధన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులమైన మా జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యాలను బట్టి వందనాలు. మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు రక్తములో మా ప్రతి దోషములు, శాపములు, పాపములు కొట్టివేసి మమ్మను పరిశుద్ధులుగా, పరలోక రాజ్య వారసులుగా చేసి ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి నడిపించినందుకు స్తోత్రం. దేవా, పరిశుద్ధాత్మాభిషేకం పొందిన వారమై దేవా అనుదినము నీకు ఇష్టపూర్వకంగా జీవించినట్లుగా, పరలోక రాజ్యము నిమిత్తం ఆలోచనలు కలిగి నివసించినట్లుగా మాకు సహాయపడుతూ మా ముందుంచబడిన ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపాటు చేస్తున్నందుకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ఈ స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆదాము ఆమె ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరులలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు.
చదవబడిన లేఖన భాగము గత అనేక దినాల నుంచి దేవుడిచ్చిన తలంపులను బట్టి ఎన్నో విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. గత రెండు ఆడియోలలో పురుషుని యొక్క మరి దేవుని వాక్యానుసారముగా వాళ్ళ కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనం పిల్లరా ప్రభువు మంచివాడు అనే కోణంలో నుంచి ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకున్నాం. నిజముగా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆలోచన చేసిన వాడు మన ప్రభువే. అందుకనే ఆయన ఎంత మంచివాడంటే నిజముగా ఎక్కడెక్కడో పుట్టిన వారిని, ఎక్కడెక్కడో పెరిగిన వారిని మరి నిజముగా ఒక కుటుంబంలో వారిని చేర్చి వారి ద్వారా వచ్చే సంతానాన్ని దేవుడు అభివృద్ధి చేయటానికి దేవుడు సహాయపడి ఎన్నో కుటుంబాలను అలాగా దాని ద్వారా ఆయన యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించు. ఇది మానవుల పట్ల దేవునికి ఉన్న ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూస్తున్నాం. అది కాబట్టి కేవలము పురుషుడు మాత్రమే తన బాధ్యత నెరవేర్చడం కాదు, కానీ వాక్యములు ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో వారిద్దరును ఏక శరీరమయ్యుందురు. ఈ విషయాన్ని భార్యలైనా భర్తలైనా తప్పనిసరిగా గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే స్త్రీలుగా స్త్రీలుగా ఇది నా కుటుంబం అనే భావం తప్పనిసరిగా మీ మైండ్లో ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఆ సంగతి దేవుడు పిల్లల దేవుడే ఏర్పాటు చేశాడు. ఆ విషయాన్ని పిల్లరా మరి సంఘముగా మనము క్రీస్తు ప్రక్కటెముకలో నుంచి వచ్చాం అనే విషయాన్ని నమ్ముకున్న వారు తప్పనిసరిగా ప్రభు అయిన క్రీస్తు శరీరం పక్కలో నుంచి మేము వచ్చామనే సంఘ ఆ స్త్రీకి పోల్చిన విషయాలు మనం జ్ఞాపం చేసుకున్నాం. స్త్రీలు కూడా తప్పనిసరిగా మరి పౌలు గారు జ్ఞాపం చేసిన రీతిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి అందులో ఉన్న బాధ్యతల ప్రకారం ఐదు అధ్యాయము ఇరవై రెండవ వచనం రాయబడిన ప్రకారము ఐదు అధ్యాయం ఇరవై రెండవ వచనం,
స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉండులాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
ఇది వాక్యము. అందుకాబట్టి ఎవరైతే వాక్యాన్ని అనుసరించి నడుస్తారో వారి జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని చూస్తారు. అంటే ఈ మరొకసారి ఆ మాట నేను జ్ఞాపం చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్న ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితులు క్రైస్తవులు కూడా ఎక్కువ కట్నాలు తీసుకుని వాళ్ళ ప్రేమతో వారి తల్లిదండ్రులు ఇచ్చేది కాకుండా మేము ఇంత ఇస్తేనే చేసుకుంటాం, అంత ఇస్తేనే చేసుకుంటామని చెప్పి ఇలాగా ఆడపిల్లల్ని ఎంతోమంది వేధిస్తున్నారు, బాధిస్తున్నారు. అది భయంకరమైన పరిస్థితి అది. ఇంకా ఒకవేళ పిల్లరా, స్త్రీలరా, మీరు ఒకవేళ ఎక్కువ కట్నాలు తెచ్చుకున్నంత మాత్రాన పురుషుని మీద డిమాండ్ చేయడానికి వాక్యం ఒప్పుకోదు. అన్ని విషయంలో కూడా స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండాలి. నేను ఒక మాట పిల్లలు, మీరు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దేవుని వాక్యాన్ని, పరిస్థితులు మీరు అర్థం చేసుకుంటే, పెళ్ళైన పెళ్ళి అవ్వకముందు పురుషుని పరిస్థితి వేరు, పెళ్ళి అయిన తర్వాత పురుషుని పరిస్థితి వేరు. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రులని, భార్యని ఇద్దరిని చక్కబెట్టడం అది చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఇది విడవమంటేనేమో కప్ప కోపం, కరవమంటేనేమో పా ఏదో పాము కోపం అన్నట్టుగా సామెత ఏదో ఉన్నట్టుగా, కరవమంటేనేమో కప్ప కోపం అంట, విడవమంటేనేమో పాము కోపం అంట. అంటే ఇద్దరు, అటు తల్లి ఇటు భార్య, ఎవరిని వదిలిపెట్టుకోలేం, ఎవరిని వదిలిపెట్టుకోలేం. ఇది ఒక పక్కేమో కన్న తల్లి, పెంచిన తల్లి తన సర్వస్వాన్ని పోసి తన తినటం మానేసి, తను ఖర్చు పెట్టుకోవడం మానేసి, తనకున్న సర్వస్వాన్ని బిడ్డ కొరకు అలాగా ఖర్చు పెట్టిన పరిస్థితులు. ఒక ప్రక్క తనను నమ్ముకుని వచ్చిన భార్య. అందుకాబట్టి కట్టుకున్న భార్యలారా, మీరు తప్పనిసరిగా మీ మనసులు నీ భర్త మీద పెట్టి నువ్వైనా కనీసం నువ్వైనా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ రెండు ప్రక్కల ఆ విషయాలలో పిల్లల ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు. అందుకాబట్టి కొంత మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఇక పురుషునికి కనీసం ఆదరణ, ధైర్యము, ఓదార్పు ఎక్కడి నుంచి రానే రాదు. ఈ విషయాలు పిల్లల ప్రతి స్త్రీ గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే పిల్లరా, మరి ఎప్పుడు గ్రహించాలి మనం ఏమిటంటే, మీకు కొంతకాలానికి పిల్లలు పుడతారు, పెద్దోళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. నా మాట మీకు అర్థమైందా? చాలాసార్లు ఇప్పుడు దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే, అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు అత్తమాను కలిసి ఉండటానికి ప్రయత్నం చేయరు. కానీ లేనిపోని విషయాలు ఏదో చిన్న విషయాలు కానీ పంతాలకి పట్టింపులకి వెళ్ళిపోయి కొత్తగా పెళ్ళైన వాళ్ళ జీవితాలు చాలామంది పెద్దవాళ్ళు తెలియక పాడు చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ స్త్రీ దేవుని బిడ్డ, నీవు నీ భర్త, నీ నీకు పిల్లలు పుట్టి పెద్ద అయిపోయి పెరిగైపోయి వాళ్ళు బయటికి వెళ్ళిపోయినా నీ భర్త నీవు కలిసి చివరి వరకు కడ వరకు మీ ఇద్దరు మాత్రమే బ్రతికుండాలి. తల్లిదండ్రులని వాళ్ళ మాటని పిల్లలని చెప్పి వాళ్ళని వెనకేసుకొచ్చి, నాయన నా మాట మీకు అర్థమైందా? నీ భర్తను నువ్వు లోకు చేస్తే నువ్వు లోకు అయిపోయినట్టు. ఎందుకు నేను మాట చెప్తానంటే, పెళ్ళైన తర్వాత ప్రతి విషయాన్ని కూడా ఆ పెద్దోళ్ళకి చెప్పి వాళ్ళ బుర్రలు పాడు చేసేసి, ఇక్కడ భర్తను లోకు చేసేసి, భర్తనేదో పెద్ద ఏదో భూతద్దం భూతంలాగా అలా చూపించేసి, ఆడు మంచోడు కాదు, ఆడు తాగుబోతుడు, ఆడు తిరుగుబోతుడు, ఎన్నో విషయాలు అలాగా ఎన్నో విషయాలు అలాగ చెప్పి ఆ మనిషికి నీ నీకు ఏకశరీరమైన నీ భర్తకు విలువ లేకుండా నువ్వే నీ కుటుంబాన్ని పాడు చేసేస్తున్నావు. నేను అనే మాట ఏంటంటే పిల్లరా, ఒకవేళ ఎంత ఇబ్బంది అయినా నీ తల్లిదండ్రుల ఎదుట నీ భర్తను లోకు చేయకూడదు. ఒకవేళ అవతల ఏదైనా ధైర్యం చేసి నీ భర్త గురించి ఏదైనా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒప్పుకోకూడదు. నీకు కూడా బాధ కలిగినట్టు అనిపించాలి. నా భర్తను లోకు చేస్తున్నా అనిపించాలి. నువ్వు దాన్ని సపోర్ట్ చేయకూడదు. నువ్వు ఆ విషయాలు గమనించాలని మనవి చేస్తున్నాను. విశ్వాసగా పిల్లరా, నీ కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత నీది. అందుకాబట్టి ఆ విషయంలో పిల్లరా, ఒకవేళ ఈ మాట నీకు బాధ కలిగించిన, ఎప్పుడో నీ కుటుంబంతో అలర చేసేసుకున్న తర్వాత నువ్వు కామైతే ఎవడికి అవసరం అండి? నా మాట మీకు అర్థమైందా? నీ భర్తనేమైనా అంటే నిన్ను అన్నట్టు కాదా ఏంటి? ఎప్పుడు వస్తుంది వివరం అలాగా? నా మాట మీ భార్య భర్తలు ఎవరైనా సరే, చాలామంది భర్తలు వాళ్ళ పేరెంట్స్ ముందే ఓ కొట్టేసి తిట్టేస్తూ ఉంటారు, పెద్ద గొప్ప వచ్చేస్తుంది అన్నట్టుగా. నా మాట మీకు అర్థమైందా? ఒకరినొకరు పిల్లరా మీరు గౌరవించుకుంటేనే మీకు గౌరవం విలువ పెరుగుతుంది. అందుకాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేమించి జంటగా ఏర్పాటు చేశాడు. జాగ్రత్త.
నేను ఆ మాటలను జ్ఞాపకం చేశాను పిల్లరా. ముందు దేవుణ్ణి గౌరవించాలి, మీకున్న పేరెంట్స్ని మీరు గౌరవించాలి. ఆ మాట మీకు అర్థమైందా? ఒకసారి ఆ మాట సామెతల గ్రంథము పంతొమ్మిది అధ్యాయము పద్నాలుగో వచనం.
గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానము.
దేవుడు నీ భర్తకు నిన్ను దానముగా ఇచ్చాడు. నా మాట మీకు అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నిన్ను నీ భర్తకు దానంగా ఇచ్చాడు. నువ్వు చక్కగా లోబడి, స్త్రీలైన వారు తమ భర్తలకు అన్ని విషయంలో లోబడాలి. నా మాట మీకు అర్థమైందా? అన్ని విషయాలు లోబడాలి. అలాగని చెప్పి పురుషుడు ఏమీ చేయలేడు. అది సంఘ బా ఆ కుటుంబ బాధ్యత అంతా మీదే కాబట్టి ఏదైనా విషయం వచ్చినప్పుడు పిల్లరా, నువ్వు ఆ భర్తను పైన పెట్టే విధంగా, అది ఇంట్లోనైనా బయటైనా, నీ పిల్లరా మీ పేరెంట్స్ దగ్గర అయినా నీ భర్తను గౌరవించేలాగా మీరు గౌరవించాలి. నా మాట మీకు అర్థమైందా? అందు కాబట్టి ఈ విషయాలు పిల్లరా నేను మరొకసారి స్త్రీలైన వారికి ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. ముందు దేవుని వాక్యం ఏదైతే చెప్పిందో దాన్ని బట్టే ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు. నా మాట మీకు అర్థమైందా? ఎవరెవరినో పిల్లరా నీ భర్త కంటే ఎక్కువగా ఎంచి మాట్లాడటం తప్పు. నీ భర్త ఎదుట అలా మాట్లాడటం తప్పు. నీ బంధువుల దగ్గర, నీ రక్త సంబంధుల దగ్గర నీ భర్తను తీసేసినట్టుగా మాట్లాడటం తప్పు. మీ ఇద్దరు కలిసిమెలిసి పిల్లరా చక్కగా గౌరవంగా బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. నా మాట మీకు అర్థమైంది? కళ్ళు మూసుకోండి, ఒక చిన్న మాట కళ్ళు మూసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించి జతగా ఏర్పాటు చేశాడు. ఎంత గొప్ప సంగతి, ఎంత గొప్ప సంగతి. ఇచ్చిన కుటుంబాన్ని చెల్లాచెదురు చేసుకోవద్దు. మూడు రాలు తన ఇల్లు పెరికివేయనుంది. మనం మూడులుగా ఉండకూడదు, జ్ఞానవంతురాలుగా ఇల్లు కట్టుకునేవారుగా ఉండాలి. అది జ్ఞానం అంటే. ఇంటిని పిల్లల ఇంట్లో ఉన్న వాటిని అలర చేసేసుకోవడం పెద్ద గొప్ప ఏం కాదు. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. ఫలించి
భూమిని నింపెదరు,
విస్తరించి
వృద్ధి పొందెదరు.
పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ, పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో నీ సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, చాలా విచిత్రమైన పరిస్థితులు. నిజమే, ఎక్కడెక్కడో పుట్టుతాం, ఎక్కడెక్కడో పెరుగుతాం నాయన. వివిధ సాంప్రదాయాలు, వివిధ అలవాట్లు కలిగిన కుటుంబంలోకి వచ్చి నాయన నీ కృపను బట్టి నీ కృపను బట్టి కనాను పెండ్లి విందులో ప్రభా ద్రాక్షారసం అయిపోయినప్పుడు నీవు ఆ పెళ్లిలో ఉన్నావు కాబట్టి అంత అద్భుతం జరిగిందో, అలాగే నాయన మరొకసారి ప్రతి కుటుంబంలో నాయన మీరు ఆదరణగా ఉండకపోతే ఏ కుటుంబము నిలబడదు. వారిద్దరూ ఏక శరీరమై ఉందురనే మాట ప్రకారం ఈ దినం మరొకసారి స్త్రీలుగా నాయన కుటుంబాన్ని చక్కబెట్టేవారుగా ఎంత ఓర్పు సహనము కలిగి నాయన ఎక్కడైనా సరే తన భర్తను గౌరవించే రీతిగా భర్తకు లోబడే విధంగా ముందుకు సాగటానికి మీరిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ పేతురు రాసిన మొదటి పత్రిక మూడోధ్యాయం ఏడవ వచనంలో ప్రభువా దేవాగి మరి ఆయన శారమ్మను మీరు జ్ఞాపకం చేశారు. ఇదిగో ఆమె తన భర్తకు లోబడుతూ యజమానుడని పిలుచుచు అన్ని విషయంలో లోబడినట్టుగా మీరు జ్ఞాపకం చేశారు. మీకు వందనాలు ప్రభా. మా ప్రియులు నాయన ఈ వాక్యమునున్న ప్రతి వారు కూడా వాక్యానికి లోబడి వారు దీవించబట్టుకు సహాయం చేసి నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, శాంతి సమాధానం కలిసి ప్రార్థించిన అందరికను సకల పరిశుద్ధులకును ఎప్పుడును ఎల్లప్పుడును సదా తోడి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.